అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో పార్కింగ్ టైల్స్ ఎవరైతే వేసుకుంటారో వాళ్ళందరికీ ఉపయోగపడుతుంది. వాళ్ళకు కూడా ఈ వీడియో షేర్ చేయండి. నేను చెప్పే ఇన్ఫర్మేషన్ బాగా నచ్చుతుంది మీకు కూడా. అలాగే మీరు పెట్టిన డబ్బులు కూడా వృధా కావు. సంవత్సరానికి రెండేళ్ళకి టైల్స్ పలగొట్టాల్సిన అవసరం వస్తుంది. సో అట్లా అవసరం రాకూడదు అనుకుంటే ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు కూడా అర్థమవుతుంది ఎందుకు నేను ఈ మాట అంటున్నాను, టైల్స్ పగలగొట్టాల్సిన అవసరం వచ్చింది, ఎందుకు వచ్చింది, అలాగే ఎందుకు పగలగొట్టించుకున్నారు అనేది కూడా ఈ వీడియోలో క్లియర్గా చెప్తాను. ఆల్రెడీ తమ్మునేలు చూస్తేనే సగం సగం మందికి అర్థమైపోయి ఉంటుంది ఎందుకనేది. సో ఇక్కడ కనిపిస్తుండే టైల్స్ ఇవి ప్రస్తుతానికి వన్ బై వన్ స్లాబ్ పైన వేసినాం, అంటే రెండో ఫ్లోర్ పైన వేసినాం. స్లాబ్ పైన వేసినాం కాబట్టి స్లాబ్ పైన వేసుకునేటప్పుడు ఎలాంటి టైల్స్ వేసుకోవాలో మీరు కూడా చూసి తెచ్చుకోండి. ఎక్కువ డిజైన్ డిజైన్లు ఉండే టైల్స్ మాత్రం అస్సలు తెచ్చుకోవద్దండి. షాప్ ఇట్లా స్లాబ్ పైన వేసేటప్పుడు, ఓపెన్ ప్లేస్లో వేసేటప్పుడు ఎక్కువ డిజైన్లు ఉండే టైల్స్ తెచ్చినారనుకో పెద్ద ప్రాబ్లం వస్తుంది. ఆల్రెడీగా ఇక్కడ జరిగిండేది కూడా అదే. సో ఈడ కాదు ఇంకో చోట అది చూపిస్తానంటే ఇంటి ఓనరు బాధపడుతున్నాడు, ఇప్పటికే పలుకొట్టుకున్నాము మరి ఎందుకు చూపిల్లు బాబు అంటున్నాడు. సర్లేండి సార్ అని చెప్పి నేను రీసెంట్గా వేరే సెర్చ్ చేసినాను, ఆ వీడియో చూపిస్తున్నాను. నేను ఇది ఓల్డ్ వీడియో చూపిస్తున్నాను. ఇక్కడ కూడా వీళ్ళు వేసిండేది ఇట్లాంటి టైల్స్ వేశారనమాట. మొత్తం డిజైన్ డిజైన్ టైల్స్ వేశారు. డిజైన్ డిజైన్ టైల్స్ వేసిన తగ్గట్టుగా మనకి స్లోప్ అనేది ఎక్కువ పెట్టలే వాళ్ళు. టైల్స్ వాళ్ళు వేసినప్పుడు స్లోప్ అనేది ఎక్కువ పెట్టలే. ఎక్కువ పెట్టుకోకుండా వల్ల నీళ్ళు అనేది సరిగ్గా పోవడం లేదు. సరిగ్గా పోకుండా వల్ల ఏడాది నీళ్ళు ఆ నిలబడి పాచి కట్టిపోయింది. అసలు అసలు క్లీన్ చేసేదానికి కూడా కాదు, అంత పాచి కట్టింది. సో అట్లాటప్పుడు మనం ఏ టైల్స్ వేసుకోవాలి అది కూడా తెలుసుకోండి. మీరు ఏ టైల్స్ వేసుకుంటే బాగుంటుంది. ఇది చూడండి గ్రౌండ్ గ్రౌండ్ ఫ్లోర్ సారీ ఇది గ్రౌండ్ ఫ్లోర్ చూడండి. ఈ టైల్స్ ఎట్లున్నాయి, ఇవి ఎంత బాగుండే చూడండి. అన్ని మ్యాటి టైల్స్లో మొత్తం ప్లెయిన్ ఇవి. మొత్తం కింద పైన మొత్తం టోటల్ ప్లెయినే. ఒక చుక్క నీళ్ళు ఆడేగా నిలబడమంటే నిలబడవు. ఫినిషింగ్ ఫినిషింగ్ ఉంటుంది. మ్యాటి టైల్స్ మ్యాటి టైల్స్ ఉంటుంది. టైల్కి టైల్ బాగా కనపడుతుంది. అలాగే రిచ్ క్వాలిటీ కూడా ఉంటుంది. ఈ మాదిరిగా వేసుకోండి. మీరు ఎప్పుడైనా టైల్స్ వేసుకోవాలనుకుంటే పార్కింగ్ టైల్స్ లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. దాదాపు నలభై యాభై ఏళ్ళ లైఫ్ ఉంటుంది ఈ టైల్స్ అయితే. కడుక్కునే దానికి ఈజీగా ఉంటుంది, తుడుచుకునే దానికి ఈజీగా ఉంటుంది. టైల్స్ డిజైన్ బాగా కనిపిస్తుంది. మన డబ్బులు కూడా వృధా కావు. ప్రతి ఒక్కటి సేఫ్గా ఉంటుంది కదా. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా ప్లెయిన్ టైల్స్ వేసుకుంటే లైఫ్ అనేది ఎక్కువ ఉంటుంది. ప్లెయిన్ టైల్స్ కాకుండా డిజైన్ టైల్స్ వేసుకుంటే లైఫ్ అనేది తక్కువ ఉంటుంది. ఎందుకంటే ఎక్కువ డిజైన్ ఉంది కాబట్టి దాన్ని కడిగే అవకాశం కూడా మనకి రాదు, ఎక్కువ కడగలేము కూడా ఎక్కువ రోజులు. అందులో నీళ్లు కూడా పోవు కూడా. నేను ప్రతిసారి చెప్పేది అదే, నీళ్ళు అయితే అస్సలు పోవు. అది మాత్రం గుర్తుపెట్టుకున్న మైండ్లో. మీరు ఎప్పుడైనా కానీ ఇట్లాంటి టైల్స్ వాడినారంటే నీళ్ళు ప్రశాంతంగా వెళ్ళిపోతాయి. మీరు ఏడ పోసినా కూడా ఒక చుక్క నీళ్ళు నిలబడకుండా ప్రశాంతంగా వెళ్ళిపోతాయి. మన నాయనరావు పేడ ఉంటే అక్కడికి వచ్చేస్తాయి. ఇప్పుడు చూడండి మొత్తం నీళ్ళన్నీ పెట్టినాను నేను. అవతల పోయి ఇవతలకు వచ్చే లోపల మొత్తం నీళ్ళన్నీ అక్కడి నుండి ఇక్కడ వచ్చేసినా చూడండి. నీళ్ళన్నీ ఎక్కడే నిలబడకుండా మొత్తం టోటల్ వచ్చేసినా చూడండి. ఒక చుక్క నిలబడు. ఇది దాదాపు నూట ముప్పై అడుగులు నూట నలభై అడుగులు జంపు ఈ building. అక్కడ నుండి లాస్ట్ నుండి ఎనికి రాళ్ళ నీళ్ళు building ఎనికి రాళ్ళ. అట్లాటప్పుడు మనం ఫ్లవర్ టైల్స్ వేసుకుంటే మాత్రం అస్సలు రావు. ఇది కూడా జరిగింది అదే, ఫ్లవర్ టైల్స్ అయితే అస్సలు పోవు సార్ అని చెప్పినాను. వీళ్ళు మంచి టైల్స్ వేసుకున్నారు. అసలు ఇట్లా ఉండాల మ్యాచింగ్ అంటే. ఇట్లా వేసుకుంటే ఎప్పుడైనా కూడా బాగుంటుంది. ఏడ వేసుకున్నా కూడా ప్లెయిన్ టైల్స్ వేసుకోండి. ఎక్కువ ఫ్లవర్ టైల్స్ వేసుకున్నారనుకో మన చేతులతో మన డబ్బు వృధా చేసుకున్నట్లే. డబ్బు వృధా అయ్యేది ఎట్లయినా పోన్లే, పని మాత్రం నీట్గా రాదు. అలాగే సంవత్సరం ఆరు నెలల తర్వాత మొత్తం అంతా పాచి కట్టింటుంది. అసలు అది పనే కాదనుకో, అంత అధ్వానంగా ఉంటుంది. వీళ్ళు చూడలేక సారీ వాళ్ళు చూడలేక పగలగొట్టించుకున్నారు టైల్స్. ఇట్లా ప్లెయిన్లు వేయించుకుంటే ఎంత బాగుంటుంది చెప్పండి. అదే అందుకే నేను చెప్పేది, ఎవడైనా ప్లెయిన్లో వేయించుకోండి బాగుంటుంది అనేది. ఎందుకు ఇక్కడ గ్రానైట్ మెడికల్ కూడా చూడండి, గిర్రలు వద్దని చెప్పిన ఇక్కడ వీళ్ళకి గిర్రలు పెట్టించుకున్నారు. ఆ గిర్రల్లో మొత్తం అంతా మొత్తం ఇసుకే ఉంది. ఆ ఇసుక క్లీన్ చేసేదానికి ఎంత టైం పడుతుంది. అలాగే చూడండి పైన కూడా మొత్తం ప్లెయిన్ టైల్సే, మొత్తం పార్కింగ్ మొత్తం ప్లెయిన్ టైల్సే. నీళ్ళు బాగా పోతున్నాయి, ఎక్కడెక్కడ నిలబడవు, సమస్య ఉండదు. నిలబడినా కూడా పరకత అట్లంటే వెళ్ళిపోతాయి. కాబట్టి మనకి సమస్య అనేది ఎక్కువ ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. ఎప్పుడైనా కానీ డిజైన్ టైల్స్ మాత్రం అస్సలు డిజైన్ సారీ డిజైన్ టైల్స్ జోలికి మాత్రం వెళ్ళొద్దండి. డిజైన్ టైల్స్ జోలికి వెళ్ళినారనుకో లైఫ్ తక్కువ ఉంటుంది, లైఫ్ ఎక్కువ ఉండదు, టైల్స్ నీళ్ళు పోవు, అది గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ వీడియో నచ్చిందా నచ్చలేదని ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను మాత్రం ఈ వీడియో బాగుంది, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినాను అనుకుంటాను. మీకు మంచి ఇన్ఫర్మేషన్ దొరికింటే మాత్రం ఖచ్చితంగా ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైక్ చేస్తే నా అంత ఆనందించే వాళ్ళు ఇంకెవరు ఉండరు. నేను ఇంకొకటి ఏంది అడుగును, మీకు మంచి మంచి కంటెంట్ అనేది దొరుకుతుంటుంది మన ఛానల్లో, మీకు ఉపయోగపడే దొరుకుతుంది. నాకు తెలిసి తెలుగులో ఎవరు చేయరు ఇట్లాంటి వీడియోలు, సో గుర్తుపెట్టుకోండి.